మరలుడి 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 యమకింకరులారమి తరముగాదు నా దరిజేరా. మరలుడి యమకింకరులారా కరుణాంబుదియగు గౌరీనాథుని, కరుణాంబుదియగు గౌరీనాథుని వరమున బూటిన వాడ సాధ్యుడని మరలుడి. ఇట్లు పలుకుతున్న బాలకుజుని ముట్టజాలక మిగుల భయమంది వెనుదిరిగి యముని చెంతకే ఇట్లు విన్నవించారు. అయ్యా, మేము ఆ బాలుని పట్టు తెచ్చుటకు ముందుకు పోగానే మా మనస్సులు శాంతమగుతున్నవి. ధైర్యమును తెచ్చుకొని పట్టబోగా జాలారూపుడై కానవతున్నాడు. బాలసూరుని వలె భాషలుతున్నాడు. మనుమదుని వలె తేజస్సుతో నొప్పుతున్నాడు. అతని కొని తెచ్చుట మా వల్ల కాదు. మీ ఉద్యోగమున్నా సరే లేకున్నా సరే ఆ బాలుని మేము పట్టలేమన్నారు. ఆ మాట విన్న యముడు మండిపడి రౌద్రాకారముతో వెంటనే నులుయ వాహనం ఎక్కి తన సేవకులు తిత్తుతుండగా గోదావరి చింతకే తెచ్చాడు. అచ్చట అమిత భక్తితో లింగమును అర్చించుతున్న తేజోనిధి అయిన మార్కండేయుని చూశారు. అవురా బాలక, నీ ఆయువు ముడినది నాయనా, రా, నీకోసమే నేను వచ్చాను, రా బాలక. ఏమరా నా వైపు చూడడం లేదా, ఇంత కండకావరమా అని ఆ యముడు మండిపడి ఇలా అంటూ ఉన్నాడు. అవురా బాలక, ఔరౌర కన్ను కానక యాజ్ఞను మీరితివా, ఔరౌర కన్ను కానక ఏరి నీ దిక్కు వచ్చు వారలిప్పుడు రా, ఏరి నీ దిక్కు వచ్చు వారలిప్పుడు, ఔరౌర కన్ను కానక నా యాజ్ఞను మీరితివా, ఔరౌర కన్ను కానక. సారస భవండమను శాస్త్రము తిప్పోరడు వారు అన్నారు నీవన దృఢప్రాయము కదా, చూడు నా తమాసా. ఇంద్రుడైన బెకలింతు పెంద్రుడైన కబలింతు, ఇంద్రుడైన బెకలింతు పెంద్రుడైన కబలింతు, చంద్ర సూర్యాది గ్రహములను కూడా శాసింపనుబడు నా వలన నిస్తాంద్రుడనై జగములను తిరిగద సాంద్ర యశోనిధిని కాలుండా. ఔరౌర కన్ను కాను నాయాజ్ఞను మీరితివా, ఔరౌర కన్ను ఏరి నీ దిక్కు వచ్చు వారలిప్పుడు బాలక. ఇంద్రునైన బెకలింతు యుపేంద్రునైన గబలింతు, ఇంద్రునైన బెకలింతు యుపేంద్రునైన గబలింతు, చంద్ర సూర్యాది గ్రహములను కూడా శాశము పన్బడు నా వలన నిస్తాంద్రుడనై జగములను తిరిగెద సాంద్ర యశోనిధుని కానుండా. ఔరౌర కన్ను ఆజ్ఞను మీరితివా ఔరౌర కన్నుడా ఔరా రే బాలక అనుచు అట్టహాసమును చూపుచు బెదరించబో యమునకెంత మాత్రం జంకక చిరునవ్వు నా బాలుడితనను. <laughs> ఓ యమధర్మరాజా, అధికార గర్వముతో ఇట్లు పలుకదగునా? ఏంటి వేడి నీళ్ళకెక్కడని ఇల్లు కాలిపోవునా? చిన్నతనము నుండి చీడలను ధనముని ఎరగక నిష్కలంకముగా శివుని కొలుతున్న నాకేమి భయం లేదు. ఇప్పటికైనా నన్ను విలపించున వాని నాతో కలిసి ఆ శంభుగానమును చేయము, మోక్షప్రదుడగు శంకరుడు గాంచు. యమధర్మరాజా, మర్యాదగా చెబుతున్నాను, తగునుద్యోగివి పెద్దవాడవగుటం ధర్ముండనే నింతసేపుగా మాట్లాడితి గాని ఈశ్వరునినే పూజించు వేళ దలంపగ నన్యంబు రవంతయైనా గనియు పంజుమ్మి నీవింక తిల్లగ బొమ్మంచు మృకండు పట్టి హరునంతల్వేడే నిట్లెంతయో. ఇలా యమునకు సమాధానం చెప్పి ఆ మార్కండేయుడు మళ్ళా ఆ ఈశుని కీర్తింపదొడగను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి కరుణిం కరుణింపరాదా, కరుణింపరాదా, కాలకంఠ నా మీద శరణంటి గాదా, సర్పహరవాద కరుణింపరాదా, కాలకంఠ నా మీద. నిరతము నిన్ను కొలుతు నరులు దురితములు దొరంగి దన్ దరుని సరకు చేయరంతు తిరముగ తెలుపగనిప్పుడు కరుణింపరాదా, కాలకంఠ నా మీద శరణంటి గాదా, సర్పహారావాద కరుణింపరాదా, కాలకంఠ నా మీద.
నను బ్రోవరాదా నగజ వినోద పరమేశ్వర, నను బ్రోవరాదా నగజ వినోద, కనుమాని భక్తుని మొర వినుమ వేవే గంధయ గొనుమ, కాలుని గరువము ధునుమాడుము శివశంకర్, కాలుని గరువము ధునుమాడుము శివశంకర్, కరుణింపరాదా కాలకంఠ నా మీద శరణంటిగాదా సర్పహారావాద కరుణింపరాదా కాలకంఠ నా మీద. ఆ, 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 ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మునితరుని కీర్తించుతుండగా యముడు కోపించి కాలపాశమును బాలుని మెడలోకి వేసి లాగుతుండగా జంకక కొంకక ఆ బాలమార్కండేయుడు ఆ బాలచంద్రుని లింగము ఆలింగనం చేసుకుని ఇలా స్తోత్రం చేస్తూ ఉన్నాడు. స్వామి పరమేశ్వర, నిరపరాధుల బాధించు నిర్దయుడు, కాలుడి దున్నముచ్చు మార్గంబు విడడు, వీని దుర్నీతి మాన్పించి వేగనన్ను ప్రోవుమా సర్వలోకేశ వ్యోమకేశ వ్యోమకేశ. ఆ ఆ ఆ ఆ స్వామి, భీత భక్త పాల నా వెరపు మాన్పవేళ, భీత భక్త పాల నా వెరపు మాన్పవేళ, ప్రీత భూత జాల గౌరీ మనోనుకూల, ప్రీత భూత జాల గౌరీ మనోనుకూల, పాలికరుగుదెంతు నా పలుకులాలకించు, పాలికరుగుదెంతు నా పలుకులాలకించు, మించనీయవద్దు అరుదెంచు మాయి ప్రోద్వు, మించనీయవద్దు అరుదెంచు మాయి ప్రోద్వు, పీత భక్త పాల నా వెరపు మాన్పవే.
పీతభూతజాల గౌరీ మనోనుకూల నత బృందాభయదాన పాలతల విన్యస్తోడు రాసూన సంత సంతత సామాగమగాయ యోగి జన వృద్ధ్యన్మోక్ష సంధాన ప్రోద్ధత హాలాహలపాన రక్షిత కనద్దాక్ష విమాన సంగత కారుణ్య నవీన శశ్వత అపరోక్ష జ్ఞాన మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ. అప్పుడు శమనుడు వేసిన పాశము ఆ చిన్నవారుని మెడలు పట్టకుండుగాంచి యముడు ఆశ్చర్యమును చెందెను. మళ్ళీ ఆ చిన్న బాలుడు పరమేశ్వర స్తోత్రం చేస్తూ ఉన్నాడు. నిఖిల జంగమ స్థావరాత్మక ప్రపంచ నిబర్హణ ధురీనా నిర్జిత పంచబాణ కాల దిగ్బాణ కార్యాతీత నిర్మలానంద తేజోమహిత ఆది మధ్యాంతరహిత దీన విహిత సంతత సత్యశాంత భవ్య గుణ విష ఘోర రాక్షస విభీష గౌరీ రమణీయ వేష గౌరీ రమణీయ వేష రమణీయ వేష. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పరమేశ్వర, మర్చిపోయావా తండ్రి, నన్ను మర్చిపోయావా? ఈ కాలుని బారి నుండి నేను బ్రతకలేను స్వామి. ఓం నమ శివాయ. రర భోగిహర రక్షించరాయయ్యా, రర భోగిహర రక్షించరాయయ్యా, రర భోగిహర చరిన దండధరుని శిక్షించరాయయ్యా, చరిన దండధరుని శిక్షించరాయయ్యా, ఉరకుంటి విప్పుడు నా నేరమేమిరా స్వామి, ఉరకుంటి విప్పుడు నా నేరమేమిరా. రర రర భోగిహర రక్షించరాయయ్యా, రర రర భోగిహర. యది లేదా నన్ను బ్రతునన్న మాట, యది లేదా నన్ను బ్రతునన్న మాట, ఎది కరుణాబ్ధివట ఎన్నడు కన్నారదు, ఎది కరుణాబ్ధివట ఎన్నడు కన్నారదు. రర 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 భోగిహర రక్షించరాయయ్యా, రర రర భోగిహర.
రర రర పోయి హర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పరిపుష్టాబ్జ భవండ శిక్షిత సుర ప్రత్యార్థి వేదండ సంసరణ ఛేదన శౌండ కల్మిష తమిస్త్రస్తోమ మార్తండ దుర్భర రక్షో జన దండదారిద మదక్రూ మదగ్ర క్రూర పాషండ బంధుర వేదాలికరండ శూల విలసద్ధోర్దండ మృత్యుంజయ మృత్యుంజయ మృత్యుంజయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పాహిమాం పాహిమాం పరమేశ్వరా దీనరక్షక, నన్ను చూసి నా తల్లిదండ్రులు గర్వించినట్టుగా కాలుని వారి నుండి కాపాడుము తండ్రి అని భక్తితో ప్రార్థించగానే భక్త రక్షణ శంకరుడు హఠాత్తుగా లింగమును ఆవిర్భవించెను. బ్రహ్మాండమంత బ్రద్దలగినట్లు వింతధ్వని పుట్టెను. జముని గుండెలగునట్టుగా లింగము వీటారను. ఆశ్రిత వత్సలుడైన గౌరీశుడు అత్యంత దయతో భక్తుని కాపాడుటకై ప్రత్యక్షమయ్యాను. కుడి చేతిలో శూలమును చూసి యముడు గడగడ వణికెను. దేవతలు పూల వర్షములు కురిపించారు. దేవదుందుభులు మ్రోగెను. ప్రమదగణములు సంతసించెను. ఆకాశములో దేవతలు స్తోత్రం చేయుచుండగా నారదుడు పాడుతూ నాట్యమాడగా శంకరుడు విజృంభించి ఎట్లు లింగోద్భవుండ ఇందుమౌళి శూలమున దండధరునిల గూలవైచి బాలకుని మస్తకంబున నభయకరంబు నునుప నబ్బాలుడిట్లని వినుతి చేసే. ఆ ఆ ఆ ఆ ఆ పరమేశ్వరుడు గూర్చి ఆ పరమేశ్వరుడు ఆ తన శూలంతో ఒక్క పోటు యముని వక్షస్థలములో పొడవగానే నేలకూలి ప్రాణములు వదిలిపెట్టాడు. అప్పుడు మార్కండేయుని కన్నులు తెరిచి పరమేశ్వరుడు వైపు చూచి ఇలా స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంకరా నాద శరీరా పరా వేద విహారా హరా జీవేశ్వరా. శంకరా నాద శరీరా పరా వేద విహారా హరా జీవేశ్వర.
గానము నీవని ప్రాణము నీవని గానమే ప్రాణమని, మౌన విషాక్షణ ధ్యాన విలాక్షణ రాగమే యోగమని, ధిక్కరింద్రజిత హిమగిరంద్రజిత కందరా నీల కందరా, ధిక్కరింద్రజిత హిమగిరంద్రజిత కందరా నీల కందరా, రుద్రులెరగని రుద్రవీణ నిర్విప్రగానము వినితరించరా అవతరించరా శంకరా నాద శరీరా పరా వేద విహార పరా జీవేశ్వర. మెరిసే మెరుపులు మురిసే పెదవులు సిరి సిరి నవ్వులు కాబోలు, మెరిసే మెరుపులు మురిసే పెదవులు సిరి సిరి నవ్వులు కాబోలు, ఉరుమే ఉరుమురు సరిసరి నటనలు సిరి సిరి మువ్వ కాబోలు, పరవశాన శిరసు గంగా కరకు జానన శివగంగా నాగానలపై భూములు గంగ ఆనంద వృష్టినే తడవంగా ఆ శంకరా నాద శరీరా పరా వేద విహార జీవేశ్వర శంకరా. జై భలో శంకర భగవానికి జై. ఇలా మార్కండేయుడి స్తోత్రం చేయగానే సంతసించి భక్తులు దీవిస్తూ ఉన్నాడు పరమేశ్వరుడు. ఆ సమయములో దేవతలందరూ వచ్చి యముని బ్రతికించుమని పరమేశ్వరుడు కోరారు. అప్పుడు శంకరుడు ప్రసన్నుడై తన కమండలు నీరును యమునిపై జల్లగానే నిద్రించిన వాడు మేల్కాంచినట్లుగా లేచి తాను చేసిన అపరాధము గ్రహించి స్వామి పాదములపై పడి శరణు వేడెను. అప్పుడు ఆ యముడు మార్కండేయుని ఆలింగనం చేసుకుని, ఓ అన్నా, ఈ కొంటె నారదుల మాటలు విని మోసపోయి తిని దేవదేవుని నీతో కలిసి ఆ దేవదేవుని కీర్తిస్తాను. అధికార గర్వంతో నా చావు నేనే కొని తెచ్చుకున్నాను. ఇక నన్ను ఇప్పటి నుండి నీతో కలిసి ఆ పరమేశ్వరుని కీర్తిస్తానని ఆ మార్కండేయునితో మర్యాదగా మసులుకొని వస్తూ ఉండగా పరమేశ్వరుడు దుఃఖులై మండిపడి, ఓరే యముడా, ఇక ముందు నా భక్తులకు జోలికి పోకుండా మర్యాదగా మసులుకొమ్మని చెప్పి బాలుని నెత్తిపై సేవించి దీర్ఘాయుగా దీవించి కొంతకాలము నీ తల్లిదండ్రులకు చెంతకేగి వారి పాదములకు మ్రొక్కి వారి సేవింపుము. కొంతకాలమునకు కొంతకాలం ఈ భూమిలో ఈ భూమిలో నివసించి అంతమందు ఇక నీ తల్లిదండ్రుల చెంతకేగి మరి సుఖముగా జీవించుమని చెప్పి పరమేశ్వరుడు అదృశ్యమైపోయాడు. మార్కండేయుడు తన తల్లిదండ్రుల చెంతకేగి వారి పాదములకు మృక్కాడు. వారెంతో ఆనందించారు. వారందరూ కలిసి ఆ పార్వతీ పరమేశ్వరులకు ఇలా మంగళం పాడుతూ ఉన్నారు. పెద్దలారా, ఈ సదావకాశం ఇచ్చినటువంటి ధర్మదాతలు మరి అచల ఛానల్ వారు వారి దివ్య సన్నిధిలో మేము కోరగానే మాకు ఈ అవకాశం ఇచ్చినందులకు వారి వృత్తి యందు పిల్ల పాపల యందు ఆయుర ఆరోగ్యములు అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించాల పరమేశ్వరుని మరీ మరి కోరుతూ ఉన్నాను. మరి ఎవరైతే భగవన్నామం జరిపిస్తారో వారికి మూడు పువ్వులుగా ఆరు కాయలుగా అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి రాక్షసంతకం. ఎక్కడైతే భగవన్నామం జరుగుతుందో అక్కడ ముప్పది మూడు కోట్ల దేవతలు భక్తులను దీవిస్తారట. అలాగే మనమందరం ఆ పరమేశ్వరుని కృపకు పాత్రలు కావాలను. ఇట్లు ఈ కథను చెప్పించిన వారికి, చెప్పిన వారికి, విన్న వారికి, వాయిద్యం చేసిన వారికి ఆ పార్వతీ పరమేశ్వరుడు ఆయుర ఆరోగ్యములు అష్టైశ్వర్య భోగభాగ్యాన్ని ఇచ్చి ఇహ పరములందు కాపాడని మరీ మరీ కోరుతూ నేను మంగళం పాడుతూ ఉన్నాను. పెద్దలారా, ఓం శివ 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 శంభో శివ సాంబ శివ కొనుము మంగళం స్వామి అభివందనం. కదిలే ప్రాణుల్లోన నీవే, కదలని స్థానువనగ నీవే, సదయా లింగమయుడ వీవే, అనువనువులోన నీవే, జగమున అంతట నీవే. శివ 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 శంభో శివ శాంబ శివ కొనుము మంగళం స్వామి అభివందనం. వెండి కొండ పైన వెలుగు రేడా, చండికమ వలచిన మొనగాడా, దండి మహిమలు గలవాడ, మెండు పూతుల నీడా, జంగము శంభు దేవుడా. శివ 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 శంభో శివ సాంబ శివ గొనుము మంగళం స్వామి అభివందనం. నొసట దిద్దుకొను బూడిద పూత, మెసవితి జగమేల విసపు మేత, కొసగా పసరముపై బసత బలి నీకు తోడు లలిత, మసలక చూపుము మమత. శివ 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 శంభో శివ సాంబ శివ గొనుము మంగళం స్వామి అభివందనం. రామలింగపుర మందిర దిక్పట, ప్రేమ విశ్వనాథు నేలవకట, రామ రామ చక చకర వయ్య జట మకుట, నామది కౌను బాసట. శివ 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 శంభో శివ సాంబ శివ కొనుము మంగళం స్వామి అభివందనం. స్వామి అభివందనం స్వామి అభివందనం. పవమానాసుతుడు బట్టు పాదారా విందములకు నీ నామారూపములకు నిత్య జయ మంగళం. ప్రహ్లాద నారదాది బాతులు పొగుడుతుండా నీ నామారూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నయన త్యాగ రాజీవ నయన త్యాగ రాజా వినూతమైన నీ నామారూపములకు నిత్య జయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూత దయయును తాపస మందార నాకు దయచేయగతే. ఓం సానా భవతు సానో గురత్తు సావేర్యం కరవావహై తేజస్వినామతీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం ధర్మస్య వ్యయోస్తు అధర్మస్య నాశయోస్తు ప్రాణేశ సద్భావనాస్తు. ఓం శాంతి శాంతి శాంతి.